తప్ప మీరు మీ తల్లిదండ్రులకు ఉపయోగపడరు, ఈ దేశానికి ఉపయోగపడరు. సో మీ అమ్మ నాన్న ఏ పరిస్థితులలో మిమ్మల్ని చదివిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక పూట ఉపాసం ఉండి మీ తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే నా బిడ్డ బాగా చదువుకోవాలని కోరుకుంటారు. వాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకొని కూడా నా బిడ్డ సమాజంలో చిన్నగా ఉండొద్దని మంచి బట్టలు మీకు కొనిస్తారు. రిక్షా దొక్కేటోడు ఇంకో 2 గంటలు ఎక్కువ దొక్కి నా బిడ్డ బాగా చదువుకోవాలని కోరుకుంటాడు. ఇన్ టర్న్ మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి. ఇన్ టర్న్ మనం తల్లిదండ్రులకు ఏమి ఇస్తున్నాం అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు రాదు మనకి? మనం ఎందుకు సానియా మిర్జాలు కాలేం? మనం ఎందుకు పివి సింధులు కాలేం? మనం ఎందుకు సైనా నెహ్వాల్ కాలేం? కాలేమా? వాళ్ళు ఏమైనా పైకెళ్ళి వచ్చిర్రా? మీరు ఏడు నుంచి వచ్చిర్రో వాళ్ళు కూడా ఆడికెళ్ళే వచ్చిర్రు, అవునా? హర్యానాకి వెళ్ళి వచ్చింది సైనా, వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయింది. ఎందుకు? హైదరాబాద్ బాగుంది, హైదరాబాద్ వాతావరణం బాగుంది, హైదరాబాద్లో కోచ్లు బాగున్నారని హర్యానా వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు వచ్చి మన హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారు వివిధ రకాలైన క్రీడల్లో. మరి మీకేమైంది? నేను చాలాసార్లు గుర్తు చేస్తే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఎవరో కూడా నేను ఇప్పటిదాకా చూడలేదు తనని, నిఖిత్ జరీన్ అని ఒక నిజామాబాద్ అమ్మాయిని గుర్తు చేస్తుంటా. ఏడికెళ్ళి నిజామాబాద్కి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న ఒప్పించి హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకోవడానికి హైదరాబాద్కి వచ్చింది. అమ్మ ఈడ చేసే పని నువ్వు హైదరాబాద్లో చేసి నేను బాక్సింగ్ నేర్చుకుంటాను వాళ్ళ అమ్మా నాన్నతో కొట్లాడి వచ్చింది.
Be your limit అంతే. గెలవాలనే తపన ఉండాలి, నేనే గెలుస్తానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. మెదక్ గెలవది, మెదక్కెళ్ళి ఎవరు లేరు స్పోర్ట్స్ పర్సనాలిటీస్ అంటే నాకు ఇన్సల్ట్గా అనిపిస్తుంది. రేపు రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలైనా జాతీయ స్థాయి క్రీడోత్సవాలైనా ఎవరు తీసుకురావాలి కప్పు? ఎవరు తేవాలి? వేరే వాళ్ళు తెస్తే మనం చప్పట్లు కొడదామా స్టేడియంలో కూర్చొని? ఏం చేయాలి? నేనే గెలవాలని కోరుకోవాలి, నేనే కష్టపడాలి, నా ఊరికి, నా స్కూల్కి, నా దేశానికి నేను గర్వంగా నిలబడాలని కొట్లాడాలి. 140 కోట్ల దేశం, ప్రపంచంలో జనాభాలో అతి త్వరలో నెంబర్ 1గా డిక్లేర్ కాబోతున్న దేశం నా దేశం భారతదేశం. మరి ఈ దేశం 140 కోట్ల జనాభా కలిగినటువంటి మన దేశం ఒలింపిక్స్ పథకాలు వస్తుంటే కింది నుంచి భారతదేశం పేరేడ కనబడుతుందని చూడాలి, బాధపడాలి. ఆ పరిస్థితిలోంచి ఈ దేశం ముందుకు అడుగులేస్తా ఉంది. ఈ మధ్యలో పథకాల వేటలో మనం ముందుకు పోతా ఉన్నాం. 20కి ఆతిథ్యం ఇవ్వాలని ఒక కలగంటుంది. ఇవ్వాలా వద్దా మనం? ఇవ్వాలా? ఇవ్వాలంటే ఏం చేయాలి? గవర్నమెంట్ ఉంటుంది, పైసలు ఖర్చు పెడతారు, అన్నీ చేస్తారు. అప్పుడు కూడా మెడల్స్లో మనం కింది నుంచి ప్రపంచంలో చాలా రోజుల నుంచి ఒక మహిళా జట్టు ఈ దేశానికి కప్పు గెలవాలని ఒక ఆశతో కొట్లాడినటువంటి మా అక్కా చెల్లెళ్ళ ఆత్మాభిమానాన్ని చూడండి ఒకసారి.
వాళ్ళ కాన్ఫిడెన్స్ చూడండి. ఒక్క బ్యాట్ ఉంటే ముగ్గురు ముగ్గురు అదే బ్యాట్తో ప్రాక్టీస్ చేసిన అమ్మాయిల స్టోరీలు వచ్చినాయి ఇలా పేపర్లలో చదువుండ్రి. ఇవి నచ్చాయి మనకి. రీల్సు, వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్లు, వాళ్ళని ఇట్లా అన్నారు వీళ్ళని ఇట్లా అన్నారు, ఇవి నచ్చుతాయి. 140 కోట్ల దేశ ప్రజల ఆత్మాభిమానాన్ని మా అక్కా చెల్లెళ్ళు పోయి ఆడ గెలుచుకొని తీసుకొని కప్పు తీసుకొని వస్తే ఇలా వజ్రాల కాడ నుంచి మొదలుకుంటే వాళ్ళు అడిగిన ప్రతిదీ ఇవ్వడానికి ఈ దేశంలో ఉన్న కంపెనీలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఎడికెళ్ళి వచ్చిర్రు వాళ్ళంతా? ఎడికెళ్ళి వచ్చిర్రు? అంబానీలు, ఆదానీలు, టాటా బిర్లాలు ఇళ్ళకి రాలేదు వాళ్ళు. మీకంటే చిన్న, కనీసం మీకన్నా ఇంత స్టేడియం ఉంది. ఈ మాత్రం స్టేడియం లేని ప్రదేశాలకి వచ్చి ఇలా భారతదేశానికి మహిళా క్రికెట్ వరల్డ్ కప్ని సాధించారు. ఇక్కడ ఎక్కువ మంది 100కి 90 మంది వాళ్ళే కనబడతా ఉన్నారు. మరి మీరు ఎట్లుండాలి? శివసత్తుల్లాగా ఉండొద్దు, శివంగిల్లాగా ఉండాలి.
నచ్చదు. యోగా చెయ్యము. యోగా చేస్తాం. ఎప్పుడు చేస్తాం? జూన్ 21వ తారీఖు రోజు ఒకటే రోజు చేస్తాం. మోడీ గారు తెల్ల బట్టలు వేసుకొని చేస్తే మనకు కూడా చేయాలనిపిస్తుంది. ఇంకా 2 రోజులే పేపర్లల్లో, అంతేనా? ఇక మళ్ళీ తర్వాత యోగా ఉండదు, యోగా డ్రెస్ ఉండదు, దాన్ని తీసుకుపోయి ట్రంక్ పెట్టెలో పారేస్తాం. జనవరి 12 ఎవరి పుట్టినరోజు? స్వామి వివేకానంద గారి పుట్టినరోజు. చెయ్యాలే కదా కార్యక్రమం, చేస్తారు. ఇంతమంది ఉన్నారా మెదక్ల క్రీడాకారులు? ఇంత తక్కువనే ఉన్నారా మెదక్ల క్రీడాకారులు? పిలిస్తే చాలా మంది వస్తారు, పిలువరు, అడ్వర్టైజ్మెంట్ ఉండదు, పట్టించుకోరు, ప్రభుత్వాల పని కాబట్టి అట్లే నడిచిపోతుంటుంది మామ అనిపిస్తుంటారు. మరి మీరైనా గ్రౌండ్లోకి వస్తున్నారంటే రావట్లేదు. ఇక్కడ ఎవరైనా పీఈటీలు ఉన్నారా? ఒకటి
అంటే sound mind in sound body అంటాడు.
మనోళ్ళకి అర్థమైందంటే sound mind in sound body అంటే 100 కిలోలు ఉంటే మెదడు బాగా కిలో అంతా పెరుగుతుంది అనుకుంటారు. That is not correct. Sound mind in sound body అని అరిస్టాటిల్ కోరుకున్న దాని అర్థమైందో మీ పీఈటీలు కొంచెం ఇప్పటికైనా కొంచెం గ్రౌండ్కి ప్రాధాన్యత ఇవ్వాలి. స్వామి వివేకానంద గారు ఒక దశలో చెప్తాడు, what India needs today is not Bhagavad Gita, but what India needs today is the football ground అని చెప్తారు.
తక్క దిమి తక్క జణు తక్క దిమి తక్క జణు తక్క దిమి తక్క జణు తక్క దిమి తక్క జణు తక్క తక్క జణు తక్క దిమి తక్క జణు దుర్గటోం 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 తత్ తజం తత్ తజం తత్ తజం కిర్ద దుర్గటోం కిర్ద దుర్గటోం కిర్ద దుర్గటోం కిర్ద దుర్గటోం తక్క దిన తాం తత్ దిత్ తత్ తత్ తజం తక్క దిక్కు కిర్ద దుర్గటోం తక్క దిక్కు కిర్ద దుర్గటోం తక్క దిక్కు కిర్ద.
సాధించాలి, క్రీడోత్సవాలలో గెలవాలనుకుంటే ముందు మనకు డిసిప్లిన్ అవసరం. జీవితంలో ఎదగాలంటే కూడా డిసిప్లిన్ అవసరం. మనకు చదువు అంటే ఏమైపోయిందంటే పుస్తకాలు నాలుగు ఇచ్చి బట్టి కొట్టి అందులో ఈ 5 ప్రశ్నలు చదువుకొని రండి, ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, దాని తర్వాత ఎంసెట్ రాయండి, మీకు సీట్ రాకపోతే మీ నాన్న డొనేషన్ కడతాడనే వైపు తీసుకుపోతా ఉన్నాయి మన పుస్తకాలు. పిల్లలు కూడా అట్లే తయారవుతా ఉన్నారు. ఒక్కదాని మీద ఇంట్రెస్ట్ లేదు, ఒకదాని మీద డిసిప్లిన్ లేదు, ఒక పని చేయాలనేటువంటి ఆసక్తి ఉండదు. తెలంగాణ పల్లెటూర్లలో ఒక నానుడు చెప్తారు, మీకంటే అన్ని టీవీలు వచ్చినాయి, మేము చిన్నగా ఉన్నప్పుడు ఊర్లల్లో కషీర్కాడ వేసేటువంటి నాటకాలను చూసేవాళ్ళం. దానిలో ఏముంటుండే అంటే ఒక్కడే పాట పాడేటోడు, వెనకకు పోయి కొంచెం
యొక్క చిత్రపటం ముందు ఈ జ్యోతి ఇంటింటా జ్ఞాన జ్యోతి అయి యువతను ప్రోత్సహించాలి, అభివృద్ధి చెందాలి. మన మెదక్ అభివృద్ధి ప్రొఫెసర్స్ అందరూ కూడా, జడ్జిలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ అతిథులు నిర్వహిస్తూ ఉన్నారు. చప్పట్లతో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.